ఆగండి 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 ఆగండి. ఇదిగో స్వీట్ స్వీట్, తీసుకోండి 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 తీసుకోండి.
గురు, ఏమిటి విశేషం?
అయ్యో నాకు సిగ్గుగా ఉంది.
ఏమిటి గురు చెప్పండి.
నీ ఓనర్ గారు, నా పెళ్ళం, నా ముద్దుల భార్య.
ఏంటి గురు?
మూడో నెల.
దేవి ఇండస్ట్రీస్ లో పనిచేసే వర్కర్స్ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్తాను, శ్రద్ధగా వినండి. ఈ ఫ్యాక్టరీ నేను ఒక కొత్త పథకం తీసుకురాబోతున్నాను. 50 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కంపల్సరీ రిటైర్మెంట్. అంటే మీ 60 ఏళ్ల వరకు మిగతా 10 ఏళ్ల జీతం ఇప్పుడే ఇచ్చేస్తాను. చదువుకున్న నిరుద్యోగులకి మీ పనులు ఇవ్వబోతున్నాను. మీకు డబ్బు వచ్చినట్టు అవుతుంది, వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినట్లు అవుతుంది. మన కంపెనీ ఇంకా పెద్దదవుతుంది. దీనికి మీరందరూ సహకరించాలి.
ఆమరణ నిరాహార దీక్ష, పెళ్ళాన్ని ఎదిరించి మొగుడి పోరాటం.
శిశు సార్, మా ఇంటి ముందు కొందరు నిరాహార దీక్ష చేస్తున్నారు. వాళ్ళని క్లియర్ చేయాలి మీరు.
ఏం బ్రదర్, మనం నిరాహార దీక్ష చేయడం వల్ల ఈ కంపెనీ తెరుస్తారనుకుంటున్నావా?
ఏ, ఎందుకు తెరవరు?
లేదు, ఓనర్ పద్ధతి చూస్తుంటే కొన్ని వారాల దాకా మూసేస్తున్నారే.
వారాలేమిటా, 3 నెలలైనా సరే మనం ఇక్కడే ఉంటాం.
ఏంటి 3 నెలలైనా సరేనా? చూడు బాబు, నిరాహార దీక్ష చేయడం నాకు అలవాట్లేదు. నేను నిరాహార దీక్ష చేయాలంతే కదా, అదేదో మా ఇంట్లోనే చేస్తాను, నన్ను వదిలేయ్.
ఏయ్ చూడు మూర్తి, కంపెనీ తెరిచే వరకు ఎవ్వరూ ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు.
కదలడమా? నా శార్థం. ఎక్కడి వాళ్ళు అక్కడే అమాంతం కుళ్ళిపోతారు. బాడీలోంచి లైట్ గా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అప్పుడే ఒక బాడీలోంచి లైట్ గా వస్తుంది. కార్పొరేషన్ లారీ వాళ్ళు వచ్చి అందరినీ తీసుకుపోయి ఊరవతల కాల్చేస్తారు. ఇదంతా నాకు ముందే తెలియకపోయింది. తెలుసుంటే ఒక నెల రోజులు సెలవు పెట్టి ఏ రాజమండ్రిలో పెద్దాపురమో పోయి ఉండేవాడిని. పోలీసులు వచ్చారు బ్రదర్, ఇక ఎలాగే చెక్కేద్దామా?
ఇక్కడే ఉండు.
ఆకలితో మాడిపోతున్నాం, ఇంకా పోలీస్ దెబ్బలు కూడా తినాలేంటయ్యా? ఇదంతా మీ వల్లనేనయ్యా. 50 ఏళ్ళకి పైన మీకు ఉద్యోగాలు కావాలా? దెబ్బనాయాలారా? కంపెనీ వాళ్ళు ఇచ్చే డబ్బు తీసుకుపోయి తావచ్చు కదా. నిరాహార దీక్షకి ఎలాంటి స్థలం సెలెక్ట్ చేశాడో చూడయ్యా. ఒక టీ కొట్టు, ఓ మందు కొట్టు, పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా దొరకవు కదయ్యా. మనందరినీ చంపడానికి ప్లాన్ వేశాడయ్యా.
మిస్టర్, మీరంతా ఇక్కడ ఎందుకు గొడవ చేస్తున్నారు?
గొడవ కాదు సార్, ఇది మా కంపెనీ వర్కర్లు చేసే హక్కుల పోరాటం. ఇది ముందుగానే కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, లేబర్ మినిస్టర్ గారికి తెలియపరిచి పర్మిషన్ తీసుకున్నాం. చూడండి.
సార్, Commissioner phone చేశారు.
what?
వీళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వమన్నారు. మన స్టేషన్ నుంచి ఇద్దరిని డే అండ్ నైట్ కాపలాగా ఉంచమన్నారు.
నిరాహార దీక్ష అంటూ వాళ్ళు పస్తులుంటున్నారు, నువ్వెందుకు పస్తులు ఉండడం? వచ్చి భోంచెయ్యమ్మా, అన్ని చల్లారిపోతున్నాయి.
నేనెందుకు వస్తుండాలి? 4 పూట్లు తింటాను.
రా అయ్యా, మీరు రండి.
అందరూ నిద్రపోతున్నారు. నేను ఒక్కని బజారుకి పోయి ఏదైనా హోటల్ తెరిచుంటే మన ఇద్దరికి 2 పొట్లాలు చికెన్ బిర్యానీ తీసుకురమ్మంటావా? నేను ఇక్కడ కూర్చోవడం తప్పు. మూడో లైన్లో కూర్చుంటే నా ఇష్టానికి నేను లేచిపోయి ఉండేవాడిని. 50 ఏళ్ళు దాటికి కుక్కలు చచ్చిన ఒకటే బతికిన ఒకటే. కడుపు మారిపోతుంది బ్రదర్.
టీవీ వాళ్ళు మా అల్లుని ఇంటర్వ్యూ చేస్తున్నారు.
మీరు ఈ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శాంతిదేవి గారి భర్త కదూ?
కాదు, ఆవిడే నా భార్య.
మీ భార్యను ఎదిరించి ఎలా మీ పోరాటం మొదలెట్టారు?
భార్యని ఎదిరించి కాదు, ఓనర్ని ఎదిరించి, ఆవిడ పాలసీని ఎదిరించి.
ఇలా మీరు చేయడం వల్ల మీ ఓనర్కి నష్టం రాదా?
వాళ్ళకి లాభం ఉంది కనుకనే కంపెనీ మూసేశారు. వర్కర్లు కష్టపడుతున్నారు కనుకనే మేం పోరాడుతున్నాం. వాళ్ళు 10 ఏళ్లు కంపెనీ మూసేసినా సంతోషంగా బతుకుతారు. ఒక్క 10 రోజులు కంపెనీ మూసేసినా చాలు, ఆకలితో మా వాళ్ళు చస్తారు.
మీ కోరికని మీ ఓనర్ ఒప్పుకుంటారంటారా?
మనసున్న ఏ మనిషి అయినా ఒప్పుకుంటాడు. ఆవిడ మనిషి అని అనుకుంటున్నాను.
ఇంకొకే ఒక ప్రశ్న. నేను మీ భార్యను దూరదర్శన్కి ఇంటర్వ్యూ చేసినప్పుడు నేనే నెంబర్ 1 ని, నా భర్తే నెంబర్ 2 అని చెప్పారు. మీరేమంటారు?
గోవిందా, ఇవన్నీ జ్ఞాపకం పెట్టుకుని అడుగుతుంది.
నేను నెంబర్ 2ని.
మీరు నెంబర్ 2నా?
ఎస్,
అంటే మీ భార్య నెంబర్ 1 అని ఒప్పుకుంటారు.
డెఫినెట్గా.
Thank you sir.
ఒక నిమిషం, మీరు అడిగారు, నేను ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
Yes,
నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 అని గుర్రాలనే పిలుస్తారు. కానీ గుర్రాలంటే కొంతమంది నెంబర్ 1 నెంబర్ 1 అని ఎగురుతున్నారు. ఇప్పుడు ఒక పిల్లని ఒక పండు కావాలా 2 పళ్ళు కావాలని అడిగితే ఏమంటుంది?
2 పళ్ళు అడుగుతుంది.
ఇంకో పిల్లని ఒక పిప్పర్మెంట్ కావాలా 2 పిప్పర్మెంట్లు కావాలని అడిగితే ఏమంటుంది?
2 పిప్పర్మెంట్లు అడుగుతుంది.
ఇప్పుడు మిమ్మల్ని 1 రూపాయి కావాలా 2 రూపాయలు కావాలని అడిగితే మీరేమంటారు?
2 రూపాయలు అడుగుతాను.
మరి ఒకటి గొప్పదా రెండు గొప్పదా?
రెండే గొప్పది.
అప్పుడు నేనే గొప్ప.
దిమ్మ తిరిగింది.
ఫినిష్. భలే చించేశావు.
Excellent sir, thank you.
Hello, చెప్పండి, శాంతిదేవి ఫాదర్ మాట్లాడుతున్నా.
ఎవరు డాడీ?
లేబర్ మినిస్టర్ పిఏ మాట్లాడారు. మినిస్టర్ ఒకే ఒక రోజు టైం ఇచ్చారట. రేపు ఫ్యాక్టరీ నువ్వు తెరవనట్లయితే ఎల్లుండి గవర్నమెంటే ఫ్యాక్టరీ తెరుస్తుందని చెప్పారు.
కంపెనీ గవర్నమెంట్ ఎలా తెరుస్తుందో నేను చూస్తాను.
శాంతి, అనవసరంగా గవర్నమెంట్తో ఆడుకోకు.
ఎవరు ఎవరితో ఆడుకుంటున్నారో వాళ్ళు తెలుసుకోవాలి.
శాంతి!
ఏమి డాడీ గట్టిగా అరుస్తున్నారు? మీరు కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారా?
అమ్మా, ఒక మనిషిని దెబ్బతీయాలని నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పని నేను మాత్రమే కాదు, ఈ ఊరే కోడే కూస్తోంది.
దాని గురించి నాకు దిగులు లేదు. నేను ఆయన ఓడించాలి. దానికి గవర్నమెంట్ నా ఫ్యాక్టరీ తీసుకున్నా పర్వాలేదు.
I'm sorry madam, ఇది మా తాతయ్య సంపాదించిన ఆస్తి. మా ఫాదర్ ఈ కంపెనీని మేనేజ్ చేశారు. ఆయన పోయాక ఈ కంపెనీ మేనేజ్మెంట్ నా నెత్తిన పడింది. నువ్వు ఫారిన్లో చదివి వచ్చావని ఈ మేనేజ్మెంట్ నీ చేతికి అప్పగించాను. కానీ ఏదో వెర్రిబాగులతనంగా దీని నిర్వహణ గవర్నమెంట్కి అప్పగించడానికి నేను చచ్చిన ఒప్పుకోను. నీకు సంగతి తెలుసా? నేను ఇంకా 50వ పళ్ళలోనే ఉన్నాను. నేను రిటైర్ అవ్వటానికి 5 ఏళ్లు టైం ఉంది. కానీ 50 ఏళ్ళు దాటిన వర్కర్లందరినీ ఇంటికి పంపాలని నువ్వంటున్నావు. అంచేత మళ్ళీ ఈ కంపెనీ నేను హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ పోరాటాన్ని ఆపేస్తాను. బయట స్ట్రైక్ చేస్తున్నారే వాళ్ళందరికీ జ్యూస్ ఇచ్చి నిరాహార దీక్ష విరమించమంటారు. అంజలి, వెళ్ళి పళ్ళరసం తీసుకురా.
అయ్యగారు
తీసుకురా.
అయి జ్యూస్ గురు.
ఇదిగో ఈ జ్యూస్ తాగి మీ దీక్ష విరమించండి. ఎవరిని పనిలోని తీసేయ. రేపు ఉదయం అందరూ పనిలోకి వెళ్ళండి.
చాలా thanks అండి. ఇదిగో తాగు.
వద్దు బ్రదర్, కోపంతో ఆయన విషం కలిపినా కలిపి ఉంటాడు.
నేను ఓడిపోయాను, నేను ఓడిపోయాను. నా దగ్గరికి రావద్దు.
శాంతి, నేను చెప్పేది విను.
అందరూ ఒకటై నన్ను మోసం చేశారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
శాంతి, నా మాట వినమ్మా.
నువ్వు కూడా నన్ను మోసం చేశావు. నేను ఓడిపోయాను. అందరూ కలిసి నన్ను మోసం చేశారు. నేను ఓడిపోయాను.
ఎవరి దగ్గర ఓడావు? పెంచిన తల్లి దగ్గర, కన్న తండ్రి దగ్గర, సొంత భర్త దగ్గర. ఇది ఓటమా? ఓటమనేది ప్రతి మనిషి విజయానికి మొదటి మెట్టు. అది తెలుసుకో. సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా తీసుకునేవాడే నిజమైన మనిషి. కోటీశ్వరుడైనా ఎంత పెద్ద నాయకుడైనా వాడికంటూ ఒక కష్టం వచ్చినప్పుడే మిగతా వాళ్ళ కష్టాలు వాడికి తెలుస్తాయి. చదువులో నెంబర్ 1, ఉద్యోగంలో నెంబర్ 1, కోపంలో నెంబర్ 1, వీటిలో నెంబర్ 1. జీవితంలో నువ్వే నెంబరో తెలుసా?
నీ గది చుట్టూ అద్దాలు బిగించుకుని బయట ప్రపంచాన్ని చూడాలనుకుంటే అందులో నీ మొహమే తెలుస్తుంది. అద్దాలు తీసేసి కిటికీలోంచి చూడు, అప్పుడే నీకు బయట ప్రపంచం తెలుస్తుంది. ఆడపిల్లని అదుపాజ్యంలో పెంచకుండా నీ ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా స్వతంత్రంగా తిరగనిచ్చారే, వీళ్ల వల్లే నువ్వు అహంకారిగా తయారయ్యావు.
మాట్లాడకండి, దీని గురించి మీరు మాట్లాడద్దు. ప్రశాంతంగా ఉన్న నా జీవితంలో తుఫాన్ తెచ్చింది మీరే. నా ఇంట్లో ఉంటూ నేను వేస్తున్న ఎంగిలి మెతుకులు తింటూ నా ఇంటి ముందే నిరాహార దీక్ష చేశారే, మీలాంటి మనిషిని నేను చూడనే లేదు.
లేదమ్మా లేదు, నీ ఎంగిలి మెతుకులు ఆయన తినడం లేదు, తేరగా ఇంట్లో ఉండడం లేదు. ఏ రోజు నీ మెళ్ళో తాళి కట్టి వాళ్ళమ్మ మాట కట్టుబడి ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నారో ఆ నిమిషం నుంచి ప్రతి నెల ఖర్చులకు 2000 రూపాయలు ఇస్తున్నారు. అది ఆయనకి మాత్రమే కాదు, మీకు చేర్చేనమ్మా. ఇదంతా ఎందుకని అడిగాను. మొగుడు సంపాదనతో పెళ్ళాం బతకడం ఆడదానికి గౌరవం, పెళ్ళాం సంపాదనతో మొగుడు బతకడం నరకం కన్నా ఘోరం అన్నారు.
ఆడదానికి విలువ ఇవ్వకుండా, ఆడదాన్ని గౌరవించకుండా, ఆడదాన్ని అవమానించే వీరికి మీరు వంత పడుతున్నారు కదూ.
ఆడవాళ్ళని గౌరవించనా? ఆడవాళ్ళకి నేను విలువనివ్వనా? ఈ లోకంలో ఆడదానివి నువ్వు ఒక్కతివే అనుకుంటే నీకెప్పుడు మర్యాద ఇవ్వను నేను. ఆడదానికి అందం కంటే అణకువ ముఖ్యం, చదువు కంటే సంస్కారం ముఖ్యం. ఈ సృష్టికి మూలమే ఆడది. ఒక మగాణ్ణి మోసేది ఆడది, నీ వంటి పొగరబోత ఆడదాన్ని మోసేది ఆడదే. అమ్మవారు లాంటి ఆడదానికి విలువనిచ్చి గౌరవం ఇచ్చి ఆవిడిచ్చిన ఒకే ఒక్క మాట కోసం నీ మెళ్ళ మూడు ముళ్ళు వేశాను. ఆవిడే నా కన్న తల్లి. మనిద్దరికీ పెళ్ళైన మర్నాడే ఒక సైకిల్ రిక్షాలో పెట్టే పడకతో నిన్ను పడేసి నాలుగు తన్ని నా ఇంటికి తీసుకుపోయింటేవాణ్ణి. కానీ మనిద్దరి మధ్య దాంపత్య సంబంధం లేదని మా అమ్మకి తెలియకూడదని ఒకే ఒక కారణం వల్ల నేను ఊరుకున్నాను. నాతో సంతోషంగా నువ్వు కాపురం చేయటం లేదన్న సంగతి ఆవిడికి తెలిస్తే ఆవిడ రక్త ప్రవాహం ఆగిపోతుంది. అయ్యో, కన్న కొడుకు జీవితం పాడు చేశానన్న వేదనతో ఆవిడ గుండె పగిలిపోతుంది. నేను తల్లిని పూజించేవాణ్ణి, ఆవిడ మాటకు కట్టుబడేవాణ్ణి. నాకు నా తల్లి మీద ఎంత గౌరవం ఉందో అదే విధంగా నీకు కొడుకు పుట్టి వాడు నిన్ను పూజించే విధంగా నువ్వు నడుచుకుంటే నేను మాత్రమే కాదు, ఈ లోకమే నిన్ను పూజిస్తుంది, నీ మాతృత్వాన్ని గౌరవిస్తుంది.
కృష్ణ,
అమ్మా, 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 నీ కాళ్ళు చేతులు.
మీరు నిరాహార దీక్ష చేస్తున్నారని ఆవిడ మిమ్మల్ని చూడాలని మొండికేస్తే తీసుకొచ్చాను.
క్షమించు నాన్న.
అమ్మా, ఏమిటమ్మా నువ్వు అనేది? అమ్మా, అమ్మా, ఏమిటమ్మా ఇది? అమ్మా, అమ్మా!